హరే కృష్ణ. ఈరోజు సింగపూర్ టౌన్షిప్లో పూరి జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానిలో ఆ వేదికల్లో పాల్గొనడానికి మాకు అవకాశం దక్కించారు ఆ స్వామివారు. అయితే ఈరోజు మనం మాట్లాడుతూ ఉంటాం ఏంటంటే, ఇన్ని రోజుల తర్వాత, ఇన్ని సంవత్సరాల తర్వాత, దాదాపుగా 700 సంవత్సరాలకు పైచిలుకు రథయాత్ర ప్రారంభమై జరిగిందని చెప్పేసి మనం వింటా ఉన్నాం. కొన్ని చోట్ల అంటూ ఉంటారు 800 సంవత్సరాలు కూడా దాటింది అని. అంటే ఇన్ని సంవత్సరాల పాటుగా ఈ 800 సంవత్సరాలు అంటే మనకు స్వతంత్రం వచ్చి దాదాపుగా ఎన్ని సంవత్సరాలు అయింది? 100 సంవత్సరాలు కూడా అవ్వలేదు. మరి 8 సంవత్సరాల నుంచి రథయాత్ర ఇంత నిర్విఘ్నంగా భారతీయులు ఏ విధంగా జరుపుకుంటున్నారు అంటే, మన మీద అనేక అనేక మంది దాడులు చేసిర్రు, మన సంస్కృతిని మనకు దూరం చేసిర్రు, మన భాషని మనకు దూరం చేసిర్రు, మనం బ్రతికే విధానాన్ని మనకు దూరం చేసిర్రు, మన కట్టుని మన పుట్టుని అన్నిటిని కూడా మనకు దూరం చేసే ప్రయత్నం చేశారు. ఇంత చేసినప్పటికీ ఈరోజు పూరి జగన్నాథ రథయాత్ర అంటే మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఉన్నప్పటికీ దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి యాత్రలు చేస్తున్నాం. దాంట్లో లక్షలాది జనం కూడా పాల్గొంటా ఉన్నారు. మరి దీన్ని మాత్రం మనకు దూరం చేయలేకపోయారు. మామూలుగా చెప్తూ ఉంటారు, అంటే దేవాలయంలో దేవుడు ఉంటాడు, మనం దేవాలయంలోకి వెళ్ళాలి, దేవుణ్ణి ఏదైనా కోరికలు కావచ్చు లేదా మనం దర్శించుకోవడానికి అని. కానీ ఇక్కడ పూరి జగన్నాథ రథయాత్రలో ఒక కొత్త పద్ధతి ఉంటుంది. స్వామివారే మన కోసం బయటకు వస్తూ ఉంటారు. ఆయన కళ్ళు కూడా చాలా పెద్దగా ఉంటాయి. బేసిక్గా స్వామివారు మనల్ని చూడాలి అంటే కళ్ళు తెరవాల్సిన అవసరం లేదు. ఆయన కళ్ళు మూసుకొని కూర్చున్నా కూడా మనం కనబడుతూ ఉంటాం. మనలో మన ఆత్మ ఏం కోరుకుంటుందో కూడా ఆయన చెప్పగలుగుతారు, దాన్ని తీర్చగలుగుతారు. కానీ అంత పెద్ద కళ్ళు ఎందుకు మనల్ని చూస్తున్నాయి? మనం గ్రహించాలని, ఆయన తత్వాన్ని మనం తెలుసుకోవాలని, మన సాధనని మనం కొనసాగించాలని ఈరోజు ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం ఇక్కడ చేస్తున్నటువంటి సింగపూర్ టౌన్షిప్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కంపల్సరీగా ఈ రోజుల్లో అవసరం అండి. మన ధర్మాన్ని కాపాడుకోవడం అని మనం మాట్లాడుతూ ఉంటాం. కాపాడే అంత స్థితి స్థాయి మనకు అంటే మనుషులుగా పుట్టిన వాళ్ళకి ఎవరికీ లేదేమో అనేది నా అభిప్రాయం. ధర్మాన్ని మనం ఆచరిస్తే చాలు, ఖచ్చితంగా ధర్మం మనల్ని కాపాడుతుంది. ఆ ఆచరణలో భాగంగా ఇటువంటి కార్యక్రమాలు ఇంకా పెద్ద ఎత్తున జరగాలి. మనకు తెలుసు, మనం చూస్తున్నాం ఈరోజు సనాతన ధర్మాన్ని పాటించే వారి పట్ల, హిందువుల పట్ల ఎటువంటి స్థితి ఉందో సమాజంలో, ముఖ్యంగా భారతదేశంలో. అంటే భారతదేశం అనగానే కేవలం హిందువులది, ఇక్కడ హిందువులు మాత్రమే ఉంటారు అని చెప్పేసి ప్రపంచం అంటా ఉంటుంది. మొన్న వచ్చినటువంటి ఒక కొత్త యూట్యూబర్, ఫారెన్ యూట్యూబర్ ఇక్కడికి వచ్చి 80% మంది ఇక్కడ హిందువులు ఉన్నారు అంటే ఇది చాలా ఉన్మాద దేశం అని చెప్పేసి మాట్లాడిండు. ఉన్మాద దేశం కాబట్టి ఇక్కడ నుంచి క్రిస్టియానిటీకి మనం కన్వర్ట్ చేయాలి. అఫీషియల్గా వీసా, ఏది టూరిస్ట్ వీసా మీద మన దేశానికి వచ్చి కన్వర్ట్ చేస్తూ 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 మళ్ళీ వాళ్ళ దేశానికి పోయి చాలా అద్భుతంగా తను చేసినటువంటి వీడియోలో మాట్లాడినటువంటి మాటలు ఇవి. అంటే 80% హిందువులు ఉంటే ఉన్మాద దేశం అయిందంట.
మరి మనం ఇదే మెజారిటీ వేరే దేశాల్లో, ఒకవేళ హిందువులు కాకుండా వేరే మతాల వాళ్ళు మెజారిటీగా ఉన్నటువంటి దేశాలను ఒకసారి మనం చూసి అక్కడ జరుగుతున్నటువంటి ఆకృత్యాలు, అదేవిధంగా భారతదేశంలో ముఖ్యంగా 2011లో మాత్రమే జనాభా లెక్కలు జరిగాయి. ఆ తర్వాత ఇప్పటివరకు ఇంకా సెన్సస్ మనకు రాలేదు, వస్తుంది. బట్ ఆ లెక్కల ప్రకారమే కొన్ని రాష్ట్రాల్లో హిందువులు మైనార్టీ లేరు. ఆ రాష్ట్రాలతో కంపేర్ చేస్తే మిగిలిన రాష్ట్రాల్లో మెజారిటీ హిందువులు ఉన్నటువంటి రాష్ట్రాల్లో హిందువులు అంటే కేసులు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి, నేరాలు ఎక్కడ ఎక్కువ ఉన్నాయి అనే విషయం మనం ఒకసారి గమనిస్తే అందరికీ సమాధానం చెప్పొచ్చు. అందుకోసం అని చెప్పేసి హైందవులు, ముఖ్యంగా సనాతన ధర్మాన్ని పాటించే వ్యక్తులు ఇటువంటి కార్యక్రమాలు చేయాలి. ఈ కార్యక్రమాల్లో ఉన్నటువంటి అంతరార్థాన్ని మనం గ్రహించే ప్రయత్నం చేయాలి. మన తర్వాత తరాలకి దాన్ని చేరవేసే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే మన పూర్వీకులు, ఇప్పుడు చెప్పాను కదా, మనపై అనేక దాడులు జరిగాయి. చంపేసిర్రు, మానాలు తీసిర్రు, ప్రాణాలు తీసిర్రు, మన ఆస్తులు లాక్కున్నారు, దేశాన్ని విభజించిర్రు, ముక్కలు చేసిర్రు. అయినప్పటికీ కూడా మనం ఎక్కడా కూడా ధైర్యాన్ని వదలలేదు. అందుకోసం అని చెప్పేసి మన పూర్వీకులు అంత అద్భుతంగా ఆ ధర్మాన్ని మన చేతిలో పెట్టిర్రు. మరి మన చేతిలో ఇంత అద్భుతంగా పెట్టినటువంటి ధర్మాన్ని మన తర్వాత తరాలకు మనం చేరవేయాలంటే ఏం చేయాలి? ఆ ధర్మాన్ని ఆచరించే ప్రయత్నం మనం చేయాలి. ఆ ఆచరించే ప్రయత్నంలో భాగంగా ఇక్కడ ఈ సింగపూర్ టౌన్షిప్లో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహిస్తున్న ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. హరే కృష్ణ.